ఏం కావాలంటే పట్టుకొచ్చి పెట్టేయాలి. నా కూతురు నా అల్లుడి ఇంట్లో మహారాణిలా ఉండాలి, నా కోడలు మాత్రం నా ఇంట్లో బానిసలా ఉండాలనుకునే అత్తలు కూడా ఉన్నారండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రెండు గుంపులకు చెందిన వారు ఎవరో తెలుసా? మెజారిటీ క్రైస్తవ కుటుంబాల్లో కూడా దాపరించింది ఈ దరిద్రం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రక్షణ సువార్త ఉద్యమ సభలలో మన క్రైస్తవ కుటుంబాలు ఎలా ఉండాలో తెలుసా? భార్య భర్తను ప్రేమించాలి, గౌరవించాలి, అదొక పాయింట్ అయితే, అత్త కోడల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు కాబట్టి జ్ఞాపకం పెట్టుకునండి. కోడల్లో మీ అత్తలను ప్రేమించాలి, గౌరవించాలి. అత్తలు గుర్తు పెట్టుకునండి, మీ కోడలను కూడా మీరు ఏం చేయాలట? ఏం చేయాలట? ప్రేమించాలి, ప్రేమించాలి, ప్రేమించాలి. యేసుప్రభు అదే చేశాడండి. మనం పాపులము, భయంకరులము, ఘోరమైనటువంటి పాపులము మనం. మనల్నే యేసుప్రభు ప్రేమించాడు కదా, మరి మనల్ని మనం ఒకరినొకరు ప్రేమించుకోకపోతే ఎలాగా? ఏమండి, ఒక కుటుంబంలోనే అన్నయ్య తమ్ముడిని ప్రేమించకపోతే ఎలాగండి? తమ్ముడు అన్నయ్యని ప్రేమించకపోతే ఎలాగా? అక్క చెల్లెల్ని ప్రేమించకపోతే ఎలాగా? చెల్లెలు అక్కను ప్రేమించకపోతే ఎలాగా? తోటి కోడల మధ్య ప్రేమ ఉండాలి, అత్త కోడల మధ్య ప్రేమ ఉండాలి, తోడళ్ళ మధ్య ప్రేమ ఉండాలి, తోటి కోడల మధ్య ప్రేమ ఉండాలి, సంఘంలో ఉన్న విశ్వాసుల మధ్య కూడా ప్రేమ ఉండాలండి. సంఘంలో ప్రేమ ఉండలేదు, సంఘంలో ప్రేమ ఉండట్లేదండి. ఏ వారే ఎందుకు కూర్చోలే కూర్చోవాలి, కూర్చోకూడదా అంటారు అనుకోరా. ఇక్కడ లేరేమో, చాలా సంఘాల్లో ఉన్నారు. క్రైస్తవ సంఘం నేడు దినాల్లో ఏమైపోయిందో తెలుసా? యేసు ప్రభువుని పక్కన పెట్టేస్తున్నారు, వాక్యాన్ని పక్కన పెట్టేస్తున్నారు, ప్రార్థన ఆరాధనను పక్కన పెట్టేస్తున్నారు, యథార్థతను పక్కన పెట్టేస్తున్నారు, పరిశుద్ధతను పక్కన పెట్టేస్తున్నారు, నమ్మకత్వాన్ని పక్కన పెట్టేస్తున్నారు. మరి ఎవరిని నెత్తిన పెట్టుకుంటున్నారయ్యా అంటే అపవాదిని నెత్తిన పెట్టుకుంటున్నారు, అసత్యాన్ని నెత్తిన పెట్టుకుంటున్నారు, అపనమ్మకాన్ని నెత్తిన పెట్టుకుంటున్నారు, అవిశ్వాసాన్ని నెత్తిన పెట్టుకుంటున్నారు. ఇవన్నీ మన నెత్తిన ఉన్నంత కాలము దేవుడు మనల్ని దీవించనే దీవించలేడు. దేవునికి స్తోత్రం జరుగుతుంది. క్రైస్తవ కుటుంబాలలో దేవుని వాక్యం ఉండాలి. క్రైస్తవ కుటుంబాలలో దేవుని ప్రేమ ఉండాలండి. దేవుని ప్రేమ ఉండాలి. దేవుని ప్రేమ కనుమరుగైపోతుంది. ఎందుకు ప్రేమ కనుమరుగైపోతుందో తెలుసా? అక్రమం అనేది విస్తరించిపోతుంది. ఏమైతుందండి? అమ్మ వింటున్నారా? ఇలా చూడండి అందరూ, ఎందుకు తలదించుకుంటున్నారు? దేవుని